అతి పెద్ద వర్షం అండి. ఇప్పుడు ఆరున్నర టైం. చాలా పెద్దగా వస్తుందండి వర్షం అయితే. మళ్ళీ రెడీ. మళ్ళీ పొడి చేసింది మన ఇంటిని. మళ్ళీ పొడి చేసిందండి. ఈసారి కొంచెం పర్లేదు. ముందుసారి చూసారు కదండి, బేస్మెంట్ ఎక్కేసింది. ఇక్కడ వరకు వచ్చేసింది ముందుసారి, ఇక్కడ వరకు వచ్చేసింది. సర్లేండి, ఏం చేద్దాం, అలా ఉంది. హాయ్ అండి, ఈరోజు వర్షం వచ్చింది కదా. ఇదిగోండి స్కూటీ ఎక్క నేనైతే చేపలకు వచ్చాము, మా పాట చెరువుకి వచ్చాము. అంటే వల ఊడిపోయింది అన్నారు కొమ్ము దగ్గర, చేపలు వెళ్ళకుండా కడతారు కదా, అది అది సరిచేసి చేపలు పడదాం అనుకుంటున్నాము. అయితే మీకు ఇప్పుడు చేపలు దూకేది చూపిస్తాను. చిన్న చిన్న చేపలు ఇక్కడ కాలువ దగ్గర దూకుతున్నాయి.
నీకు ఉందిగా గొడుగు నీకు
బండిలో వచ్చామండి. ఇదిగో మా లగేజ్ పట్టుకొని డ్రెస్సులు వేసుకొని
ఇదిలాగే చూపించే
సంచి చూడండి ఎంతలా నిండిపోయింది, ఎంతలా నీళ్ళు వస్తున్నాయో, రోడ్లు ఎలా ఉన్నాయో. మా ఊరు కొండండి అది. ఇది ఇక్కడ ఇంకా ఎక్కువ వస్తే ఈ రోడ్డు ఎక్కేస్తుంది నీళ్ళు, ఇటు కాలువ నుంచి వస్తాయి అన్నమాట. చూడండి ఎంత ఇదిగా వస్తున్నాయో నీళ్ళు. చేపలు ఇలా కూడా వెళ్ళిపోతాయండి మా మా చెరువులో చేపలు. ఇదిగో ఇక్కడ కొంగ లెగిసి పరిగెడుతుంది, ఇటు కూడా ఎక్కుతున్నాయి అనుకుంటా చేపలు. అంటే వచ్చే నీటికి ఎదురెక్కుతాయి కదండి చేపలు అలాగా. ఇది మా ఊరి చెరువు తెలుసు కదండి, అవతలుంది, ఇది కాదు అవతలుంది. అక్కడ చేపలు ఎదురెక్కకుండా వల కట్టామన్నమాట. ఇటు ఇటు నుంచి వెళ్ళే నీటికి ఎదురెక్కి రాకుండా అనమాట. అది అక్కడ వల కనిపిస్తుంది కదండి, అది వచ్చేసి వల. మళ్ళీ ఈ చెరువు నిండిపోయాక కొమ్ము నుంచి నీళ్ళు వెళ్తుంది, అటు బయటికి వెళ్లకుండా అక్కడ వలలు కట్టాము, ఇదివరకే కట్టాము. ఇదిగోండి చిన్న చేపలు భలే దూకుతున్నాయండి ఇక్కడ. మీకు చేపలు చూపిస్తాను చూడండి అక్కడ ఎలా దూకుతున్నాయో. చిన్న పరిగెలు దూకుతున్నాయి చూడండి, కనిపిస్తున్నాయండి, దూకుతున్నాయి. అదిగోండి, అదిగోండి, మళ్ళీ దూకింది. చూడండి చెరువు ఇదిగోండి. ఇక్కడ ఆఫ్ చేయక్క ఒకసారి. ఇక్కడ దూకుతాయండి పెద్ద పెద్ద చేపలు. పాము చూడండి, పాము అది ఎలా కొట్టుకుపోతుందో, ఇటు కొట్టుకుపోయింది మొత్తం. ఇదిగోండి వల, ఇదే వల. చేపలు పైకి ఎక్కకుండా మరి ఎక్కి వెళ్తున్నాయో ఏమైనాయో కానీ చేపలు. నీళ్ళు అయితే చాలా ఎక్కువ వెళ్తున్నాయండి. లగేజ్ చూడండి, లగేజ్ చూడండి, మా లగేజ్. చేపలు లేవు, ఏమి లేవండి. చెరువులన్నీ తిరుగుతున్నాము, వేరే చెరువుకి వచ్చాము ఇప్పుడు. చూడండి ఎలా నడిచి వెళ్తున్నాము, బాగుందండి. సరదా సరదాగా నీటిలో నడిచి వెళ్తున్నాము. ఈ కాలువకి ఎదురు వెళ్తున్నాము. చేపలు లేవు, ఏమి లేవు, కానీ నడవడమే, ఎంతసేపు నడవడమే సరిపోతుందండి. ఇవాళ దొరికేలా లేవు చేపలు. వల సిరిగిపోయి సిరిగిపోయి <chuckles> పోజు సరిగ్గా ఇవ్వండి. ఇప్పుడు చేపలు పడకపోతే దెబ్బలు పడతాయి.
మంది ఇస్తే పోజులు వస్తారు.
ఛీ! ఛీ! చెరొక రెండు గుద్దులు పడతాయి. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయిరో చేపలు పడకపోతే.
మాకు మంది బీర్లు ఇస్తే పోజులు వస్తారు.
<chuckles> చూడండి, నీళ్ళైతే చాలా స్పీడ్‌గా వస్తున్నాయి. నాకు తెలిసి మాకు ఇవాళ చేపలు దొరికేటట్లయితే నాకు అనిపించట్లేదండి. ఒకసారి లేపి చూడండి.
నీళ్ళు
పరిగెలు ఏమన్నా పరిగెలు వచ్చిన మెయిన్ పరిగెలు, చిన్న పరిగెల కోసం వచ్చాము. చిన్న పరిగెల కోసం వచ్చాము. అసలు వలలో చేపలు మెదిలినట్టే లేవు.
ఒరే
ఇది ఏంటిది చిన్నది వచ్చింది?
ఒరే
ఈ చిన్న ఇవి ఇవి ఏంటండి?
గింత
సరిగ్గా ఇస్తున్నాయి.
ఇవి మట్టగిడిసి పిల్లలండి.
అవే
అన్ని చిన్న సైజు వస్తున్నాయేంటి?
గింత మెరుగ మొక్క
చాయ్ దొరకలేదా?
ఊరికి సాయి దొరకరు మొక్క రేవుగా అది.
ఓర్సాయి అలవాక మళ్ళీ ఒకసారి
ఇదిగోండి, ఇవి చిన్న చిన్న పరిగెలు. మెయిన్ వీటి కోసమే మేము వచ్చింది. చూద్దాం.
గిన్నె గోల్డ్
అలా దొరికి అలా దాకా.
చికెడికేవా
అన్ని చిన్న చేపలే, అన్ని కరగలే.
బొట్టులు కరగలు
బొట్టులు కరగలు, బొట్టు పిల్లలు. అదిగోండి చెరువు. ఆ చెరువు నుంచి ఈ నీళ్ళు ఆ చెరువులోకి వెళ్తున్నాయి కదండి, ఎదురెక్కుతాయి అన్నమాట చేప. ఇలా ఎదురెక్కుతాయి. ఇక్కడ ఒక చిన్న కుంట ఉందిలేండి పైన, ఆ కుంటకి ఎక్కుతాయి అన్నమాట. అక్కడ ఎక్కి మళ్ళీ కిందకి దిగుతాయి. అంటే ఆడుతూ ఉంటాయి అన్నమాట. ఇలా పైకెక్కి దిగుతా, పైకెక్కి దిగుతా. అలాంటప్పుడు మన వలలో పడతాయి అన్నమాట.
అదే మాట దాన్నే మళ్ళీ తప్పు సరిగ్గా ఓకే
పనిలోకి వెళ్ళిన వాళ్ళు వస్తున్నారండి.
అదో
ఇదిగోండి చేపలు అయితే ఇలాంటి మట్ట గిడిస పిల్లలు అన్నమాట ఇవి.
మరి అలా ఈ అలా ఈ తల ఇంకా అన్నారు
ఇదిగోండి
అదో సరిగ్గా
మట్ట గిడిస పిల్లలు. ఇంకొంచెం పెద్దగుంటే బాగుండండి. చిన్నవి చిన్నవైనా టేస్ట్గానే ఉంటాయండి, మంచి టేస్ట్గా ఉంటాయి. చిన్న చేపలు చాలా టేస్ట్గా ఉంటాయి. లేపేసారా? <clears throat> పనిలోకి వెళ్ళిన జనం అందరూ చేపలు పట్టడానికి వచ్చేస్తున్నారు చూడండి.
చూడండి ఎంతమందో చేపలు. ఎవరికి లాక్కెళ్ళిపోతున్నారా నీటిలో?
అది మరి కాలేదు
కాదు, పదకొండున్నరకు లేసిపోయారా?
అయిపోయింది బుజ్జి, మొత్తం వేసేసి.
ఆహా! ఏంటి నార్మల్ కలుపా?
ఆహా,
హ్మ్.
ఉంటుంది బోండ్రి
ఏంటి మొక్కజొన్న
అయ్యా
హుహు. మొక్కజొన్న ఏసారా?
మొక్కజొన్న వేసేసి
మట్టకొడు
వానలో వేసి
వల తెచ్చారా మరి? వల?
వానలోనే వేసేసాం. అది అదే మరి బాగుంది.
ఆహా! మేస్త్రమ్మ గారు తేలేదా వల?
అదిగో మేస్త్రమ్మ గారి కాయ చెప్పండి.
మేస్త్రమ్మ గారు వస్తున్నారు. మీ మేస్త్రమ్మ గారు.
ఎవరు
<chuckles>
గాడిద గుడ్డ అంటున్నాడు.
హాయ్ లేదు, బూయి లేదా?
అది లేదు సోమలేదు.
మేస్త్రమ్మ గారు చూడండి, హాయ్ లేదు, బూయి లేదు అంటున్నారు.
మేము చిగురు తాగమండే.
<laughs>
నీళ్ళు తాగుతున్నాము మంచిలు అయితే
అవునా?
ఇది కుంట్లో నీళ్ళ
అయ్యే
ఈ గొప్పలే వచ్చినాయి.
అయ్యే
ఎన్నొచ్చినాయి?
పెరిగింది.
పరుగులు వేస్తున్నాయి.
మట్టు బాగా వచ్చింది.
ఇగోండి. ఈసారి ఎక్కువొచ్చినాయి.
అయ్యే తీసా అలా తీసా
భలే వచ్చినాయండి. ఇగోండి మంచి భలే వచ్చినాయి.
పిత్త పరిగింది.
హ్మ్.
అయ్యి
ఇదిగోనండి
చాలా
కుదురుకో బాబాయ్.
ఎక్కడ మూలలోన
రుచిగుంటాయండి ఇవి. మన గ్రామ పెద్ద గారు డైలాగ్ ఏస్తారండి.
ఈ చేపలు
హ్మ్.
చేపలు
మీరు
ఆ!
మీరు
ఎప్పుడో కానీ పది సంవత్సరాల క్రితం తిన్నాం.
<laughs> అయ్యో! ఎందుకన్నయ్య?
ఈ ఇయర్ మళ్ళీ దొరుకుతున్నాయేమో, చాలా రుచి ఉంటాయి.
ఎందుకలా చెప్తావు మరి? డైలాగ్ చెప్పమంటే మరి పది సంవత్సరాలకెళ్ళిపోయావు. మన చెరువులో చేపలు తిన్నాం కదా!
చాలా బాగుంటాయి.
అయ్యో! హ్మ్. మా చెరువులోని వల సరిసేసి ఇక్కడికొచ్చేసామండి.
గమ్ము నంజి బాగు రన్నట్టే
ఊరి రోతకైతే
ఇది వల ఉంది గానీ అది పెద్ద కల్లుది. అందుట్లో అస్సలుండవు. ఇంకోటి.
మా దగ్గర ఉన్నాయి వాళ్ళ అయితే అందులో ఉండవు అయ్యి
ఏదా అదే
ఉండవు. ఇందుట్లో ఉండవు.
ఉండవా ఇందులో?
ఇందుట్లో ఉండవు.
పెదకోళ్ళు పెదకోళ్ళు దోమతరకే ఉంటాయి.
అస్సలుండవు.
నాకు దోమతరలేదేమో
ఎళ్ళిపోతాయి చేపలు మొత్తం ఎళ్ళిపోతాయి.
తీయదు బాబు, నాకు భయమని
భయం అనేదాన్ని చేపలకి ఎలా వచ్చేవి. ఎక్కడికి వెళ్ళారమ్మమ్మ అని చెప్పు, మాట్లాడు.
చూసారండి ఎప్పుడైనా ఇలాంటి చేపల్ని? చూడండి ఎలా ఉన్నాయో. మట్టగిడిసి పిల్లలండి. మట్టగిడిసి అంటారు కదా! అయి ఆ పిల్లలు. మొత్తం అయ్యే.
చేపలమా?
బొమ్మిడ.
బొమ్మడే
బొమ్మిడండి. తింటావా?
తింటారా ఎవరన్నా?
కోడి ఉంది.
తినరా?
కోడండి తింటావా బాబు?
పాడేస్తారా?
చక్కగా చెప్తున్నా. హ్మ్. హ్మ్. గిన్నె మంది.
చూస్తాం.
గడి గడి.
ఇంకా వర్రలే తెలుసు వర్ర అనుకుంటున్నా. దగ్గర పోయింది వేరు.
తల్లి తల్లి
పట్టుకురా పట్టుకో.
కట్టుకో.
చచ్చిపోయింది.
చచ్చిపోయిందని
కవర్లకు మంద
తర్వాత
బేనా వస్తా.
కొన్ని.
ఉరికింది. ఉరికిందా?
ఇగోండి చేపలు శుభ్రం చేసాక ఇలా ఉన్నాయి చూడండి. పాము చేప అలాగే ఉంది. దీన్ని కొయ్యవా అమ్మా? రెండు ముక్కలు కోస్తాయి అవుతావా? ఇది ఇది ఈ ఏంటంటారు బొమ్మిడిని రెండు ముక్కలు కోస్తావా? కొయ్యాలా? సరే కొయ్యి. ఇదేంటి ఇంకోసారి కడగాలనుకుంటా, కోసి ఇంకోసారి కడుగు. ఇవండి. నెక్స్ట్ ఇవేమో చిన్న తరగలు, వీటిని నంజులా పొయ్యి మీద వేసింది. చాలా బాగుంటాయండి ఈ నంజు. ఈ రెండు రెడీ అయ్యాక చూపిస్తాను, సరేనండి, కూర ఎలా ఎలా వచ్చిందన్నది. ఇది నంజ, నంజు అయితే ఉడికిపోయింది. కారం వేసావా లేదమ్మా? వేసావా? చాలే, మిరపకాయలు వేసారుగా సరిపోద్ది ఘాటు. స్మెల్ మాత్రం భలే వస్తుందండి నంజు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కూర. ఇప్పుడు పొయ్యి మీద పెడుతుందమ్మ. ఇగో మట్టగిడిసి పిల్లలు, బెండకాయ ముక్కలు వేసిందమ్మ. మన చెట్టు కదమ్మా బెండకాయ ముక్కలు. రెమో చూడండి ఎలా పడుకున్నాడు రెమో గాడు. బాబోయ్ అసలు లేస్తే మాత్రం అసలు కుదురుగుండడండి రెమో గాడు. మెరిసి అది అక్కడ పడుకుంది. వావ్, కూర అయితే ఉడుకుతుందండి, గుమ్మగుమ్మలాడిపోతుంది చిన్న చేపల కూర.
ఫైనల్గా అయితే మన కూర అండి ఇది, చిన్న చేపల కూర. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. బెండకాయలు వేసి వండిందమ్మ. వేడి వేడి కూర. తర్వాత నంజు.
నిన్న గవాటి వాకరాదు కదా.
నంజు అయితే సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది.
అగ్గిందో కలుపు కొంచెం కలుపుమంటే ఏం కూర?
అద్భుత అన్నట్టుందండి చిన్న చేపల కూర. ఫ్రెష్గా పట్టి తెచ్చి వండి తింటున్న కూర.
ఏది?
బెండకాయ ముక్కండి, అది కూడా సూపర్. మాటల్లో చెప్పలేని అంత బాగుంది. సరేనండి, మరి ఉంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.